అంటుంటారు. 4% రిజర్వేషన్ వెళ్ళిపోద్ది, అదేవిధంగా ఎన్ఆర్సీకి వచ్చేస్తుంది. ఎన్ఆర్సీకి సపోర్ట్ చేసింది మీరు. 4% రిజర్వేషన్ మీద ఎవరైతే సుప్రీంకోర్టులో కేసు వేసినారో వాడికి రాజ్యసభ ఇచ్చిందే నువ్వు. ఇతను ఏం చేయకముందే ఇతను ఏదో చేసేస్తానంటున్నాడు. అన్ని చేసింది నువ్వు, నీకెందుకు ఓట్లు వేయాలా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ వాళ్ళు వస్తే అడగండి మీరు. ఎన్ఆర్సీకి సపోర్ట్ చేసి రాజ్యసభలో బిల్ పాస్ చేయించింది నువ్వు. 4% రిజర్వేషన్ కి వ్యతిరేకంగా ఎవరైతే సుప్రీంకోర్టులో కేసు వేసినాడో ఆర్కిస్టైల్ తీసుకుని వచ్చి ఆంధ్ర తెలంగాణలో ఉన్న ఆర్కిస్టైల్ ఆంధ్రాకి తీసుకుని వచ్చి రాజ్యసభకు పంపించింది నువ్వు. ముస్లింలకు ద్రోహం చేసింది నువ్వు. వాళ్ళు ఇంకా మాకేం చేయలేదు. ముస్లింలకు నువ్వు ద్రోహం చేసి మళ్ళీ వేరే వాళ్ళకి ద్రోహులని ఎలా చెప్తున్నావు నువ్వు? కాబట్టి ముస్లింలకు పెద్ద ద్రోహి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి ముస్లిం సమాజాన్ని నాశనం చేసేస్తాడు. మా బిడ్డలు విదేశీ విద్యా పథకం లేకుండా ఎంతమంది విద్యార్థులు ఈ రోజు ఉన్నత చదువులకు వెళ్లకుండా వాళ్ళ జీవితాలు నాశనం అయిపోయినాయి. బిడ్డలకు చదువుకున్న పిల్లకాయలకు ఉద్యోగాలు లేక ఈరోజు రోడ్ల వెంబడి తిరుగుతున్నారు. వాళ్ళు ఏమో ఇంట్లో తల్లిదండ్రుల దగ్గర అడగలేరు, బయట వస్తే జేబులో ఖర్చులకి డబ్బులు ఉండవు. ఆ తల్లిదండ్రులు కష్టపడి నా బిడ్డ చదువుకుంటే ఏదైనా ఉద్యోగం వస్తే మాకు వాడు ఆసరాగా ఉంటాడని చెప్పి వాళ్ళు అప్పో సొప్పో తండ్రులకు తీసుకుని రకరకాలుగా మీకు చదివించి సరైన టైంలో మీకు ఉద్యోగాలు రాకపోతే ఇంట్లో టెన్షన్ చూడలేక బయట మనశ్శాంతి లేక మీరేం చేస్తున్నారు? చెడు వ్యసనాలకు బానిసలు అయిపోతున్నారు. పాత రోజుల్లో ఎవరైనా రోడ్డు మీద సిగరెట్ తాగాలంటే పెద్దోళ్ళు వస్తుంటే దాపెట్టేసేవాళ్ళు పిల్లకాయలు. ఈ రోజు పిల్లకాయలు బంగ్యాకు తాగేసి సొల్యూషన్ తీసుకొని ఇంట్లో పోయి చేతులు కోసుకునే పరిస్థితి వచ్చిందంటే విచ్చలవిడిగా బంగ్యాకును ఆంధ్ర రాష్ట్రంలో తీసుకొని వచ్చింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాతే. వీటన్నిటి నుంచి మన ఆంధ్ర రాష్ట్రాన్ని యువతరాన్ని కాపాడుకోవాలంటే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి మనం గెలిపించుకోవాలా. అదేవిధంగా మన నియోజకవర్గం ఏదైతే ఈ కోవూరు నియోజకవర్గం ఉందో ఈ నియోజకవర్గం సస్యశ్యామలంగా ఉండి యువతరానికి మంచి ఉపాధి కావాలా, ఇది బాగా డెవలప్ అవ్వాలంటే ఎమ్మెల్యే లాగా ప్రశాంతి రెడ్డి గారిని, ఎంపీ లాగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మీరందరూ కూడా బలపరచాలా. మీరు ఎక్కువ తిరగాల్సిన అవసరం లేదు. మీ బ్యాచ్ మొత్తం నాకు తెలుసు, 100 మంది మీరు ఉన్నారు. మీరు ఏ రాజకీయ పార్టీలో వెళ్ళేవాళ్ళు కాదు. మీరు చేయాల్సిన చిన్న పని ఏంటంటే 5 మంది మీ మాట వినే స్నేహితులను ఎన్నుకోండి. ఈ 5 మంది దగ్గర పోయేసి ప్రశాంతి రెడ్డికి ఎమ్మెల్యే ఓటు, అదేవిధంగా ఎంపీ ఓటు రాజశేఖర్ రెడ్డి గారికి వేస్తే బాగుంటుందని చెప్పి వాళ్ళకు మోటివేట్ చేయండి. ఖచ్చితంగా బంపర్ మెజార్టీతో గెలుస్తారు. ఖచ్చితంగా మీ అందరికి కూడా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ప్రశాంతి రెడ్డి గారు మీకు ఉద్యోగాలు కావాలన్నా ఇంకొకటి కావాలన్నా ఏ రకమైన సమస్యలు మీకున్నా కానీ వాళ్ళు ఖచ్చితంగా అండగా నిలబడి మీకు సహకరిస్తారు. మీరందరూ దయచేసి నన్ను అన్యాయంగా పీడీ యాక్ట్లో పెట్టారు. ముస్లిం కమ్యూనిటీ కోసం ఎవరు గొంతు ఎత్తకపోయినా కానీ నేను ఎత్తేవాడిని. నేను ఏం చేశానని నా మీద పీడీ యాక్ట్ పెట్టారు. పీడీ యాక్ట్ అంటే ఉగ్రవాదులు, టెర్రరిస్టుల మీద పెట్టే యాక్ట్ అది.
గౌరవ హైకోర్టు చెప్పుతో కొట్టి ఇతని మీద ఎందుకు ఈ విధంగా కేసు పెట్టారని చెప్పి కొట్టేస్తే నేను బయటికి వచ్చిన. లేకపోతే ఒక సంవత్సరం నేను జైల్లో ఉండాలా? ఒక ముస్లిం సోదరుని బీజేపీ వాళ్ళు ఎప్పుడో కొడతారు వచ్చి, బీజేపీ వాళ్ళు ఇంకా కొట్టలేదు, ఎప్పుడో కొడతారు. కొట్టే వాళ్ళని వదిలేయాలా? అన్యాయంగా ముస్లింల మీద కేసులు పెట్టే వాళ్ళని వదిలేయాలా? వీళ్ళు ముస్లింలలో ఎవరైతే గళం ఎత్తుతారో అటువంటి వ్యక్తులను గొంతు కోయడానికి సిద్ధంగా ఉన్న పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ. కాబట్టి వైఎస్ఆర్సీపీ పార్టీ చెప్పే మాయమాటలు నమ్మబాకండి. మనమందరం కూడా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి సహకరిద్దాం, అఖండ మెజార్టీతో గెలిపిద్దాం. మన పనులన్నీ మనం చేసుకుందాం. అస్సలాము అలైకుం.